బెండకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా కష్టమండి బాబు, కానీ ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని తినడం స్టార్ట్ చేశాను. నాకు మ్యాథ్స్ అంటే భయం అండి, ఇంకా అలా మ్యాథ్స్ రావాలని చెప్పేసి బెండకాయ తినడం స్టార్ట్ చేశాను అనమాట. బెండకాయ తినడం అలవాటైపోయింది కానీ మ్యాథ్స్ మాత్రం అస్సలు బుర్రకెక్కట్లేదు. అందుకే నేను ఇంటర్లోను డిగ్రీలోను నేను మ్యాథ్స్ జోలికే వెళ్ళేదాన్ని కాదండి. అందుకే అన్ని గ్రూప్లలో కల్లా ఈజీ గ్రూప్ ఏదని చెప్పేసి వెతికి మరీ తీసుకున్నాను సిఈసి. కానీ ఇందులో చూస్తే అకౌంట్స్ ఉందన్నమాట. మ్యాథ్స్ కంటే టఫ్ అకౌంట్ అనిపించింది నాకు. ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే దేనైనా సరే ఇష్టంగా చేస్తే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. నేను అప్పుడే చెప్పాను కదా వెతికి మరీ తీసుకున్నానని చెప్పేసి, జస్ట్ కిడ్డింగ్ అండి. నాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేక సిఈసి తీసుకున్నాను. మా ఇంట్లో మా బాబాయ్ వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే, కానీ ఒక్కరు కూడా నాకైతే ఎంగేజ్ చేయలేదండి. వాళ్ళని అనడానికి ఏం లేదు, అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి. మాటల్లో పడి అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను. నేను అప్పుడైతే గెంటి పెట్టాను కదా, ఆ గెరిటె అలా పెడితే పొంగకుండా ఉంటదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.